హాయ్ అండి. ఈరోజు వీడియో వచ్చేసి నా బిడ్డ రెండు గల్లగురీలలో మనీ అయితే సేవ్ చేసుకుంటుంది. అందులో ఈ గల్లగురీలో వచ్చేసి మనీ కొంచెం నిండుగా అయినట్టుంది. లే వేస్తే మమ్మీ లోపలికి వెళ్ళట్లేవు పైసలు, ఇది పలగొట్టేద్దామని చెప్పేసి తను ఊరికే అడుగుతుంది అని చెప్పేసి సరే బేటా అని చెప్పేసి పలగొడుతున్నాను. అయితే మళ్ళీ నేను దీన్ని రీయూజ్ అనేది చేసుకోవచ్చండి. నేను అది కూడా వీడియోలో నేను చూపిస్తాను. ఈ గల్లగురిని పలగొట్టాను కదా, ఈ పలగొట్టిన దాన్ని ఎలా అంటుపెట్టేసి మళ్ళీ రీయూజ్ చేయాలో కూడా చూపిస్తా. అలాగే నా బిడ్డ బాగానే పైసలు జమ చేసుకున్నది. చ తను చాలా రోజుల నుండి పైసలు అయితే జమ చేస్తుందండి. మొత్తానికైతే తను పాపం పలగొట్టేపిచ్చేసింది. నేను ఇంకొన్ని రోజులు ఉంచుకో అని చెప్తే అందులో పైసలు అయితే పట్టట్లే కదా మమ్మీ, మీద నుంచి వేస్తే తట్టుకున్నట్టుంది, అందుకే ఇంత కొంచెం అయితే వచ్చింది. కొంచెం ఏం కాదండి, సిక్స్టీన్ హండ్రెడ్ ఉన్నాయి మొత్తం కూడా. అంటే చిల్లర మనీ కూడా పట్టేసి సిక్స్టీన్ హండ్రెడ్ ఉన్నాయండి. అయితే తను ఈ ఇందులో ఉన్న కొంచెం మనీతో మమ్మీ నేను కొంచెం టెడ్డీ బేర్ కొనుక్కుంటా అని చెప్పేసి చాలా రోజుల నుంచి అడుగుతుంది. తను టెడ్డీ బేర్ కావాలని చెప్పేసి, మమ్మీ నాకు ఈ మనీతోనే టెడ్డీ బేర్ కొని అని అంటే సరే బేటా అని చెప్పి దీని అయితే పలగొట్టడం అయితే జరిగింది. అలాగే తను ఇది ఫస్ట్ టైం కదండి, అలాగే పింక్ కలర్ దాంట్లో కొంచెం ఉందని చెప్పేసి నేను దాన్ని కట్ చేయలేదు. దీన్ని రీయూజ్ చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో పలగొట్టేసి మరి పైసలు అయితే తీసి ఇచ్చానండి తనకి. ఫస్ట్ తను కొంచెం చిన్నగా ఉన్నప్పుడు కూడా మనీ అనేది సేవ్ చేసుకుంది. అందులో ఎయిట్ హండ్రెడ్ వరకు వెళ్ళాయండి. ఇందులో మాత్రం సిక్స్టీన్ హండ్రెడ్ అయితే వచ్చాయి. అయితే నా బిడ్డ ఏమంది, ఫస్ట్ మమ్మీ గల్లగురికి పలగొట్టేస్తున్నావు కదా, మళ్ళీ ఎప్పుడు కొనిస్తావు, లేకుంటే దీన్ని అంటు పెట్టడానికి రాదా అని చెప్పేసి అడిగింది. ట్రై చేస్తా బేటా అని చెప్పిన. నిజంగానే పిల్లలు అనే దాంట్లో కంపల్సరీగా ఒక అర్థం అనేది ఉంటుందండి. నేనైతే అలా అనకపోతే దాన్ని పడేసేదాన్ని. నా బిడ్డ అయితే పైసలు లెక్క పెడుతుంది. ట్రై చేద్దాం బేటా అని చెప్పేసి చేశాను. ఎంత బాగా వచ్చిందంటే అసలు పలగొట్టాము అన్నట్టు లేకుండా కరెక్ట్గా వచ్చిందండి. ఇక్కడ ఒక చిన్న ముక్క ఇలా పెట్టేస్తే కరెక్ట్గా సెట్ అయిపోయింది చూడండి, పడి కూడా పడిపోవట్లేదు. అయితే దీన్ని నేను ఇప్పుడు ఏం చేశానంటే ప్లాస్టర్ ఉంటుంది కదా, ప్లాస్టర్ని చుట్టూరుగా చుట్టేశాను. అయితే మంచిగా అంటుకుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. కానీ పలగొట్టేటప్పుడు మధ్యలో కొట్టకండి, కొంచెం సైడ్ కలా పలగొట్టండి, కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా నేను మొత్తం కూడా ప్లాస్టరు ఒక రౌండ్ అనేది వేసేసాను. మొత్తం కూడా ఇట్లా రౌండ్ ఒకటే రౌండ్ వేసానండి, మరీ ఎక్కువ కూడా వేయలేదు. మళ్ళీ దీన్ని రీయూజ్ అయితే చేసుకోవచ్చు. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం. Thank you for watching అండి.